ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.
సింహం అడవికి రాజు, మృగరాజు అంటారు. నిజంగా దాని నడక ఠీవీగా ఉంటుంది. రాజసం తొనకిసలాడుతుంది. అంతటి ఏనుగు కూడా సింహాన్ని చూసి గడగడలాడుతుంది. సింహం ఏనుగు మీదికి లంఘించి ఏనుగు తలను చీల్చి మెదడు తింటుంది. దాని పచ్చి నెత్తురు తాగి మూతి తుడుచుకుంటూ వెళ్ళిపోతుంది. సింహాన్ని వెంబడిస్తూ వచ్చిన నక్కకు చనిపోయిన ఏనుగు మాంసం చాలా రోజుల ఆహారమవుతుంది. అందుకే సింహాన్ని అనుసరిస్తుంది నక్క. ఏనుగును సింహం చంపుతుంది గనక సింహాన్ని గజరిపు అన్నారు. అంటే ఏనుగుకు శత్రువు అన్నమాట. పోతనగారి భాగవతంలో ఆనిముత్యం వంటి పద్యం ఒకటి ఉన్నది. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి అంటూ సాగిన సీసపద్యంలోని చివరి తేటగీతిలో కరికి లంఘించు సింహమ్ము కరణి మెరసి నేడు భీష్ముని జంపుదు నిన్నుగాతు విడుము మర్జునయనుచు మద్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు అంటాడు భీష్ముడు. ఏనుగు పైకి లంఘించే సింహం వలె శ్రీకృష్ణుడు భీష్ముని పైకి వచ్చినాడంటున్నారు పోతనగారు. ధర్మపురి నరసింహ శతకం రాసిన శేషప్ప కవి ఇభకుంభముల మీదికెగరెడు సింగంబు ముట్టునే కురుచైన మూసికములను అన్నాడు. సింహం ఏనుగు కుంభస్థలాన్ని చీల్చి చంపుతుంది గాని ఎలుకలను ముట్టదుగదా అని భావం. అసలు సింహం గర్జిస్తే అడవంతా ప్రతిధ్వనిస్తుందట. అందుకే ఎవరైనా బాగా గట్టిగా మాట్లాడితే సింహ గర్జన అంటారు. ఆధునికులు డిజిటల్ సౌండ్ అంటున్నారు. సింహాన్ని అనుసరించేది నక్క అనుకున్నాం కదా. పంచతంత్రం కథల్లో సింహానికి మంత్రులుగా ఉండేవి నక్కలే. కరటక దమనకులనే రెండు నక్కలు సింహానికి మంత్రులు. సింహం సంస్కృతమైతే సింగం అనేది Telugu. సింగంబాకటితో గుహాంతరంబు అని సాగే పద్యంలో తిక్కనగారు అర్జునుణ్ణి ఆకలితో ఉన్న సింగంతో పోల్చి అచ్చ Telugu కు పట్టం కట్టినాడు. సింహం మగదైతే సింహి ఆడది. దీనిని Telugu లో శివంగి అన్నారు. సింహానికి చాలా బలముంటుంది కనుక కీచకుణ్ణి సింహబలుడు అన్నారు. సింహబలుణ్ణి చంపినవాడు అంతకంటే అధిక బలశాలి అయిన భీముడు కావచ్చుననే విరాటునిపైకి యుద్ధాన్ని ప్రకటించినారు కౌరవులు. పిరికివానికి కలలో సింహం కనిపించి భయపెడుతుంది. అతడంటే నాకు సింహస్వప్నం అనే మాటలు వినిపిస్తాయి. సింహానికి పెద్ద పెద్ద జూలుంటాయి. అది వెనుకకు తిరిగి చూడలేదు. ముందున్న వాటిని మాత్రమే చూస్తుంది. వెనక్కి తిరిగి చూడాలనుకున్నా చూడలేదు. అందుకే జరిగిపోయిన విషయాలను తిరిగి యాది చేసుకోవాలనుకుంటే సింహావలోకనం అంటారు.
ఇంటికుండే ముఖద్వారాన్ని సింహద్వారమని అంటారు. పెద్దవారికి సమర్పించుకునే భాగం కాస్త ఎక్కువ ఉంటుంది కనుక దానిని సింహభాగమన్నారు. రాజులు కూర్చుండే బంగారు ఆసనాలకు ఇటూ అటూ రెండు సింహాల ముఖాలుంటాయి కనుక అది సింహాసనమైంది. ఒకనాటి Telugu సినీ కథానాయకుడు, ఈనాటి యువ కథానాయకుడైన మహేష్ బాబు తండ్రి కృష్ణగారు సింహాసనమని ఒక చిత్రాన్ని తీసినారు. అది విజయవంతంగా ఆడింది. మన పంచాంగంలోని 12 రాసుల్లో ఐదవది సింహరాశి. ఈ రాశిలో జన్మించిన పురుషులు రాజసంతో జీవిస్తారట. సింహవాహిని అంటే అమ్మవారు. అమ్మవారి వాహనం సింహం గదా. షేరావాలి మా అన్నారు. కర్ణాటక సంగీతంలో సింహవాహిని అని ఒక రాగం కూడా ఉన్నది. సింహేంద్ర మధ్యమం, సింహేల భైరవి, సింహేల సావేరి, సింహారవం, సింహస్వరూపి అనే రాగాలున్నాయి. సింహలం అనేది ఒక రాగమే గాక సింహలం అంటే ఒక దేశం కూడా. సింహల ద్వీపం అదే శ్రీలంక, సిలోన్. సింహ సంహనుడు అంటే సర్వాంగ సుందరుడు అని అర్థం. సింహనము అంటే ఇనుప వస్తువులకు పట్టే తుప్పు, రజను. సింహాస్యం అంటే సింహము యొక్క ముఖమని అర్థం ఉన్నప్పటికీ అడ్డసరం చెట్టు అని మరో అర్థం కూడా ఉన్నది. సింహవక్రుడు అని ఒక రాక్షసుడున్నాడు. సింహిక అనేది రావణుని చెల్లెలు, రాహువు తల్లి కూడా. కేసరి అన్నా సింహమే. ప్రముఖ Telangana కవి శేషాచలదాసకృతమైన నృకేసరి శతకంలోని ఒక చక్కని పద్యం. ఓ నరకేసరి ఎనగనోయని పల్కవదేమి, మాట మాత్రానికి నోచనా, ఇప్పుడు దాసుని మీద మరింత కోపమే పూనితివెందుకయ్య దయబుట్టదు, నేనపరాధినంచు హా మానవదేల మత్సరము మాధవ ధర్మపురి నృకేసరి. కేసరి అని ఒక మరాఠీ పత్రికను లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు నడిపించినారు. కేసరి అంటే గోధుమ రవ్వను నేతిలో వేయించి చక్కెర కలిపి వండే తీపి వంటకమనే అర్థం కూడా ఉన్నది. దాన్ని ఆదిలాబాదులో షీరా అంటారు. కేసరి అనేది ఒక రంగు. ఈ రంగును జిలేబీ పిండిలో కలుపుతారు కనుక దాన్ని జిలేబీ రంగు అని కూడా అంటారు. అట్లాగే బిర్యానీలోనూ ఫ్రైడ్ రైస్లోనూ కేసరి రంగు కలుపుతారు. కేసరాలు అంటే జూలు అనే అర్థం ఉన్నది కనుక సింహాన్ని కేసరి అన్నారేమో. అసెంబ్లీలోనూ న్యాయస్థానంలోనూ వాదించేటప్పుడు సింహంలా గర్జించేవారట టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అందుకే వారిని ఆంధ్రకేసరి అన్నారు. కేసరి నందన అంటే హనుమంతుడు అనే అర్థమున్నది. కేసరములంటే పువ్వు మధ్యలో సన్నగా ఉండే పుష్ప శరీర భాగాలు. కేసరాలనే వడ్లు కూడా ఉన్నాయి. మేలు రకం బియ్యం తయారవుతాయన్నమాట. పంచాస్యమన్నా కంఠీరవమన్నా హర్యక్షమన్నా సింహమే. అవి సింహానికి పర్యాయ పదాలు. హర్యక్ష నిభమత్యు అఖిల లోకారాచ్యు అన్నాడు పోతనామాత్యుడు. విష్ణువు సింహము వంటి నడుము కలవాడు అని భావం. సింహేంద్ర మధ్యముడన్నమాట.
ప్రహ్లాదుడనే భక్తుని కోసం శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఎత్తినాడు. హిరణ్యకశిపుడు తాను ఏ ఏ వస్తువులతో చావకూడదో అని ఒక జాబితా ఇచ్చి వరాన్ని పొందినాడు. కనుక హిరణ్యకశిపుణ్ణి ఏ విధంగా చంపాలా అని దేవతలు చాలా ఆలోచించవలసి వచ్చింది. పగలు రాత్రి, ఇంట బయట, మనుషులు జంతువులు, అస్త్రములు శస్త్రములు మొదలైన వాటితో చావకూడదనే వరాన్ని పొందినాడు హిరణ్యకశిపుడు. ఈ జాబితానంతటినీ ఒక్క శార్దూల పద్యంలో బంధించి వేసినాడు మహాకవి పోతనామాత్యుడు. పోతనగారి పాండిత్యానికి ఈ ఒక్క పద్యం చాలు. హిరణ్యకశిపుడు తాను చిరంజీవిగా ఉండేటట్లుగా బ్రహ్మదేవుణ్ణి వరమడిగిన సందర్భంలోనిది ఈ పద్యం. గాలిన్ కుంభిని అగ్ని అంభువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ దమప్రబల భూరి గ్రాహ రక్షో మృగ వ్యాలాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్తాస్త్రశస్త్రాలిన్ మృత్యువులేని జీవితము లోకాధీశ ఇప్పించవే అన్నాడు. ఎంత చక్కటి పద్యమిది. ఇందులో అన్నీ వచ్చినాయి, ఏమీ పొల్లు పోలేదు. బ్రహ్మదేవుణ్ణి ఎంత గారాబంగా ఇప్పించవే అన్నాడు చూడండి పోతనామాత్యుడు. తాను Telangana వాడినని, వరంగల్ జిల్లా బమ్మెర నివాసినని చెప్పకనే చెప్పినాడు. ఆంధ్రాకు చెప్పిన ఏ మహాకవి కూడా ఇప్పించవే అనడు, దయచేసి ఇప్పించండి అంటాడేమో. అటువంటి వరాన్ని పొందిన హిరణ్యకశిపుణ్ణి చంపడానికి విష్ణువు నాలుగో అవతారం ఎత్తవలసి వచ్చింది. మనుషులతో జంతువులతో చావడు కనుక సగం మనిషి సగం జంతువు, అంటే నరసింహం. అస్త్రశస్త్రాలతో చావడు గనక గోర్లతో చంపినాడు. ఇంటా బయట చావడు గనక గడప మీద చంపినాడు. రాత్రి పగలు చావడు గనక సాయం సంధ్యలో చంపినాడు. Telangana లో ఆ సమయాన్ని సందలు వడంగా అంటారు. హిరణ్యకశిపుణ్ణి చంపిన అవతారాన్ని ఉగ్ర నరసింహావతారం అంటారు. Telangana లో నరసింహ క్షేత్రాలు చాలా ఉన్నాయి, కానీ ముఖ్యమైనవి గోదావరి తీరంలోని ధర్మపురి క్షేత్రం. ఈ క్షేత్రంలో వెలిసిన స్వామివారి గురించి శేషప్ప కవి 2 శతకాలు రాసినాడు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అనే మకుటం గలది ఒకటైతే, నృకేశరి శతకం మరొకటి. మరో నారసింహ క్షేత్రం హైదరాబాదు దగ్గరలోని యాదగిరి. ఇప్పుడు ఈ క్షేత్రాన్ని యాదాద్రి అంటున్నారు. Telangana ప్రభుత్వం పూనుకొని ఈ క్షేత్రాన్ని ఎంతో అభివృద్ధి పరుస్తున్నది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం దగ్గర సింహాద్రి అప్పన్నగా భక్తుల కోరికలు తీర్చే వరాహ లక్ష్మీ నరసింహస్వామి వెలసిన క్షేత్రం సింహాచలం. విజయవాడ దగ్గర మంగళగిరిలో కొలువైన లక్ష్మీ నరసింహస్వామి వారు పానకాల స్వామిగా ప్రసిద్ధుడు. రాయలసీమలో కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలంలో అహోబిల నరసింహస్వామి వారి దేవాలయం ఉన్నది. ప్రహ్లాదునికి నరసింహస్వామి ప్రత్యక్షమైంది ఇక్కడనే అని చెప్తారు.
ఆ ప్రాంతంలోని వారు స్వామివారి పేరు పెట్టుకుంటారు కానీ అది వికృతి అయి అహోబిలమయ్య కాస్త ఓబులయ్య అవుతున్నాడు. రాయలసీమలోనే తమిళనాడుకు ఆనుకొని షోలింగర్ అనే ఊరిలో నరసింహస్వామి వారు వెలిసినారు. ఒకప్పుడది Telugu ప్రాంతమే, చోళలింగపురం. చోళులు ఇక్కడ శివలింగాన్ని స్థాపించినారట. ఈ క్షేత్రాన్ని ఘటికాచల క్షేత్రం అంటారు. ఘటిక అంటే ఘడియ. గడియకు 24 నిమిషాల కాలం. ఇక్కడ భగవంతుడు ప్రసన్నం కావాలంటే 24 నిమిషాలు చాలట. అందుకే అది ఘటికాచల క్షేత్రమైంది. వికట కవిగా పేరుగాంచిన తెనాలి రామకృష్ణుడు ఘటికాచల మహాత్యం అనే కావ్యం రాసినాడు. కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు కూడా ఈ క్షేత్ర మహిమను గ్రంథస్థం చేసినారు. సింహం గురించి చెప్పబోతూ అనివార్యంగా ఇవన్నీ చెప్పవలసి వచ్చింది. Telangana వారికి నరసింహస్వామి వారంటే భయంతో కూడిన భక్తి. Telangana లో సాధారణంగా వినిపించే పేర్లలో నర్సన్న, నర్సవ్వ, నర్సరెడ్డి, నర్సగౌడ్ అనేవన్నీ నరసింహ పదానికి భ్రష్టరూపాలే. మన ఉమ్మడి రాష్ట్రాల గవర్నర్ కూడా నరసింహన్ గారే కావడం యాదృచ్ఛికం. కొన్ని చోట్ల నరహరి అనే పేరు కూడా వినబడుతుంది అన్నట్లు చెప్పడం మరిచినాను. హరి అనే మాటకు విష్ణువు అనే అర్థంతో పాటు సింహం అనే అర్థం కూడా ఉన్నది. నరహరి అంటే నరసింహం. సారనాథులో అశోకుడు స్థాపించిన ఒక విజయస్తంభం మీద 4 సింహాలుంటాయి. ఈ 4 సింహాలనే భారత రాజముద్రగా మార్చుకున్నాం. మన రూపాయల మీద, నాణేల మీద కూడా ఈ 4 సింహాల ముద్ర కనబడుతుంది. కొన్ని పాఠశాలల్లో జెండా గద్దె మీద కూడా ఈ 4 సింహాలను ప్రతిష్ఠించుకున్నారు. సారనాథులోనే మరో విజయస్తంభం మీద ఒకే ఒక సింహం ఠీవీగా కూర్చొని ఉంటుంది. ఊరి కుక్కలు లేదా ఊర కుక్కలను గ్రామసింహాలంటారు. ఇందులో వ్యంగ్యమున్నది. సింహం గురించి ఒక చిన్ని కథ చెప్పుకుందాం. ఒక సింహం మాంసం తింటుండగా చిన్న ఎముక దాని పండ్లలో ఇరుక్కుపోయి బాధపడుతున్నదట. నోరు తెరుచుకొని ఆపసోపాలు పడుతున్న సింహాన్ని చెట్టు మీదున్న ఒక పిట్ట చూసి జాలిపడి, మృగరాజా, మీ నోట్లో దూరి ఆ ఎముకను తీసి మీ బాధను తొలగిస్తాను. కానీ నన్ను అట్లాగే మింగేయకండి. అంతేగాక మీ బాధ తొలగించినందుకు నాకేమిస్తారు అని అడిగిందట. నాకు మేలు చేయబోతున్న నిన్నెందుకు మింగేస్తాను, కానీ నువ్వేదడిగితే అదిస్తాను, ముందుగా నా బాధనైతే తొలగించు అన్నదట. పిట్ట అట్లనే చేసి బయటకి వచ్చి ఏదో కోరిక కోరబోగా సింహం దర్పంగా, నా నోట్లోకి ప్రవేశించి సజీవంగా బయటకు వచ్చిన నీవు చరిత్రలో నిలిచిపోయినావు. నీకు నేనిచ్చే బహుమతి ఇంతకంటే గొప్పదేమీ ఉండదు కనుక వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నదట. పనైపోయిన తర్వాత మనుషులైనా జంతువులైనా ఇట్లాగే ప్రవర్తిస్తారు కదా. పంచతంత్ర కథల్లో జంతువులను అడ్డం పెట్టుకొని విష్ణుశర్మ మానవ మనస్తత్వాన్ని గురించే రాసినాడు.
పూర్వకాలం రాజులు కవులకు బంగారు గండ పెండేరాలు తొడిగేవారని చరిత్రలో చదువుకున్నాం. అట్లాగే కవుల కుడి చేతులకు సింహ తలాటాలు కూడా తొడిగి గౌరవించేవారు. అంటే రెండు సింహపు ముఖాలున్న బంగారు కడియాలన్నమాట.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.